అసలు నా ప్రశ్న ఏంటంటే, అందరూ ఎందుకు డ్రగ్స్కి అలవాటు పడలేదు, కొంతమందికి మాత్రమే ఎందుకు అలవాటు అయింది అని. ఎందుకంటే డ్రగ్స్ ఒక ఫ్రీడమ్ ఇస్తుంది, తీసుకున్నంతసేపు స్వర్గాన్ని చూపిస్తుంది, అసలు రెండో వ్యక్తితో నాకేంటి అన్న స్వేచ్ఛనిస్తుంది. స్వేచ్ఛ, స్వర్గం, ఫ్రీడమ్ కేవలం డ్రగ్స్ తీసుకునే వాళ్ళకే ఎందుకు పరిమితం అంటే మిగతా వాళ్ళు నరకం, బానిసత్వంలో మగ్గుతున్నారా? అసలు ఏంటి వివరంగా కొంచెం తెలుసుకుందాం. ముఖ్యంగా యువత డ్రగ్స్ బారిన ఎందుకు పడుతున్నారు అంటే మానసిక ఒత్తిడి వల్ల. ఒత్తిడి ఎందుకు కలుగుతుంది? ఏదైనా విషయం మనం అనుకున్నట్టు జరగకపోతే, ఇంకా ప్రతికూలంగా జరిగినా కూడా మనసు తట్టుకునే సామర్థ్యం లేకపోతే ఒత్తిడి కలుగుతుంది. అంత దమ్ములేని మనసు ఎందుకు ఏర్పడుతుంది అన్నది సరైన ఉదాహరణలతో తెలుసుకుందాం. సమాన పొడవు కలిగిన మూడు పదార్థాలను తీసుకుందాం. ఒకటి బాగా ఎండిన కర్ర, రెండోది అప్పుడే కొమ్మ నుంచి వేరు చేసిన కర్ర, ఇంకొకటి అదే పొడవు కలిగిన దారం. ఈ మూడింటి రెండు కొసలను పట్టుకొని సమాన బలాన్ని ఉపయోగించి వంచడానికి ప్రయత్నం చేద్దాం. అయితే ఇందులో నుంచి ఎండినది విరిగిపోతుంది, పచ్చిగా ఉన్నది వంగిపోతుంది, ఇంకా దారం మాత్రం హాయిగా ముడుచుకుంటుంది. ప్రయోగించిన బలం సమానం అయినప్పుడు ఎందుకు అలా వేరువేరుగా ప్రభావం చూపింది? ఎందుకంటే పదార్థాలు వేరు కాబట్టి. అచ్చంగా అదే మన మనసులో కూడా జరుగుతుంది. ఒత్తిడికి తగ్గ బలాన్ని సందర్భానుసారం మనకు ఇచ్చే సాధనమే ప్రాణం. దాన్ని మనం కోల్పోవడం వల్ల ఏ చిన్న ఒత్తిడికి అయినా విరిగిపోతున్నాము. తాత్కాలిక వైద్యం కోసం డ్రగ్స్ బారిన పడుతున్నాము. మరి వారానికి రెండుసార్లు మటన్, ప్రోటీన్ కోసం రోజుకో గుడ్డు, వ్యాయామానికి మోడర్న్ జిమ్కి వెళ్తున్నాం కదా, ప్రాణం ఎక్కడ తక్కువ అవుతుంది అంటే దీనికి సమాధానం బ్రహ్మచర్యం పార్ట్ ఫోర్లో వివరించాను. తెలుసుకోవాలనుకుంటే తప్పక చూడండి. ఇంకా ఇక్కడే మనకు సరైన అవగాహన లేదు. మానవ శరీరం ఐదు పొరలతో నిర్మాణమై ఉంటుంది. భౌతిక శరీరం, ప్రాణ శరీరం, మానసిక శరీరం, విజ్ఞాన శరీరం, ఆనంద శరీరం. తినే ఆహారం ద్వారా శక్తి భౌతిక శరీరానికి వెళితే, పీల్చే గాలి ద్వారా శక్తి ప్రాణ శరీరానికి, ఇంకా ఆలోచనల ద్వారా మానసిక శరీరానికి శక్తి వెళుతుంది. టెన్త్ పాస్ అయిన తర్వాత ఇంటర్, ఇంటర్ పాస్ అయిన తర్వాత డిగ్రీలో ప్రవేశం ఉంటుందన్నట్లు ముందు భౌతిక శరీరం మంచిగా ఉంటేనే ప్రాణం ఇంకా మానసిక శరీరానికి శక్తి ఎటువంటి అదనపు శ్రమ లేకుండా వెళుతుంది. లేదు అంటే సపరేట్గా శక్తి ప్రసారం యోగా ప్రాణాయామ పద్ధతుల ద్వారా సరఫరా చేసుకోవాల్సి ఉంటుంది. కాదు అని పక్కవాడి పేపర్లో నుంచి కాపీ కొట్టి రాసినట్లుగా, ఇన్విజిలేటర్ చిట్టీలు అందించినట్లుగా డ్రగ్స్ వాడడం వల్ల సరే పరీక్ష పాస్ అవ్వచ్చు, డిగ్రీలు పొందవచ్చు, కానీ ఉద్యోగాన్ని సంపాదించలేము, తద్వారా జీవితాన్ని సంతోషంగా గడపలేము. అందులోనూ తినే ఆహారం సాత్వికం అయితే మాత్రమే ప్రాణశరీరానికి శక్తి వెళుతుంది. లేదు అంటే ప్రాణశక్తి తగ్గుతుంది. తద్వారా మనసులో ఉన్న ఆలోచనలు మున్సిపాలిటీ చెత్త కుప్పల అలానే పేరుకుపోతాయి. అవే మానసిక సమస్యలకి కారణమవుతాయి.
ఇంకా మనశ్శాంతి కూడా ధర్మ మార్గాన కాకుండా సినిమా నుంచి, సోషల్ మీడియా నుంచి తీసుకుంటే అవి తాత్కాలికంగా హాయిగా అనిపించిన సమయం గడిచిన కొద్దీ అవే మానసిక సమస్యలుగా మారతాయి. ఇక్కడ డ్రగ్స్ తీసుకొని వాళ్ళు ఎందుకు హ్యాపీగా ఉంటారు అంటే వాళ్ళు తినే ఆహారం సాత్వికానికి తగ్గట్టు ఉంటాయి. ఇంకా సినిమాలు, సోషల్ మీడియా కబుర్లకు దూరంగా ఉండి దైవానికి దగ్గరగా ఉండడం వల్ల మిగిలిన ప్రపంచంతో సంబంధం లేకుండానే చాలా సంతోషంగా జీవిస్తున్నారు. డ్రగ్స్ అలవాటు పడడానికి ఇంకో కారణం చూసుకుంటే మనసు ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండడానికి తన పరిధిని పెంచుకోకుండా ఎప్పుడూ ఏదో కోల్పోయినట్టు సంకీ సంకోచించుకుని వెళ్ళిపోవడం. ఇక్కడ ఉత్సాహంగా అంటే చిన్నపిల్లలు ఉల్లాసంగా ఉండడానికి వేరే కారణం అక్కర్లేదు కదా, అలా అన్నమాట. మరి మనకెందుకు అలా లేమంటే dumping of unrealistic excessive information, అంటే వాస్తవం కానీ సంబంధం లేని విషయాలను మనసులో కమ్యూనికేషన్ మీడియా ద్వారా డంప్ చేసి రకరకాల చెడు అభిప్రాయాలను ఏర్పరచుకొని అదే కళ్ళతో మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని చూడడం వల్ల ముందు ఉన్న వాస్తవ ప్రపంచానికి మన అభిప్రాయాలు డామినేటెడ్గా కనిపించడం వల్ల మరి ఎలాంటి ముందస్తు అభిప్రాయం లేకుండా ప్రపంచాన్ని ప్రశాంతంగా చూసి మనసుని ఎప్పుడూ ఆనందంగా ఉంచుకోవడం ఎలా అన్నది బ్రహ్మచర్యం సిరీస్లో చెప్పాను, తప్పక చూడండి.